నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు మనకి కార్తీక మాసం రాబోతుంది. కార్తీక మాసం అనగానే ఒక పక్క మనకి శివునికి పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ కార్తీక మాసంలోనే దీక్షలు అంటూ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అందులో అయ్యప్ప స్వామి దీక్ష. అయితే ఈ దీక్షకి చెప్పాలంటే చాలా ప్రత్యేకత కూడా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మనకు గుర్తొచ్చేది శబరిమల. దాని తర్వాత అక్కడున్న ప్రసాదం పరమాన్నం అని అంటూ ఉంటారు. కాకపోతే ఒక పేరు కూడా అరువాన్నం.
అరువాన్.
అది ప్రత్యేకత ఏంటండి అసలు?
కార్తీక మాసం అంటేనే ఒక ప్రత్యేకత. అందులో ముఖ్యంగా హరిహరులను ఆరాధించేది ఏంటిది అంటే రెండే మాసాలు, ఒకటి శ్రావణ మాసం, రెండోది కార్తీక మాసం. హరిహరులను ఇద్దరిని కూడా కొలివించేది. అది ఎందుకునంటే అయ్యప్ప సృష్టిధానమైన వాడెవడు? హరిహరులు. అవునా? వారి యొక్క విషయంలోనే మళ్ళీ వారి యొక్క కుమారుడిగా ఉన్నటువంటి వాడే ఈ అయ్యప్ప. అయితే ఈ అరవాణం అనేది ఆయనకు ఎందుకు నైవేద్యంగా ఆచరిస్తున్నారంటే తల్లి, అయ్యప్ప తల్లి ఎవరు?
విష్ణుమూర్తి అంటే మోహిని అవతారంలో స్వామివారు జన్మించడం జరిగింది
కదా. విషయం ఏంటి అని అంటే ఇక్కడ తల్లికి అరవాన్నం అంటే ప్రీతి. అంటే నువ్వు ఎప్పుడైనా అన్నవరం వెళ్ళావారా తల్లి?
వెళ్ళాను.
అసలు అరవాన్నం ఏంటి అని అంటే గోధుమ రవ్వతో సిర ఆచరించేది కేసరి. అది బెల్లముతో తయారు చేశారు. అందుకోసం ఈయన ఏం చేశారు అని అంటే బియ్యాన్ని అరవాన్నం కింద మార్చేశారు. అలా తల్లికి ఇష్టమని చెప్పేసి అది పెట్టుకున్నాడు. ఇంకో విషయం ఏంటంటే స్వామివారికి ముందు ఒక 18 మెట్లు ఉంటాయి. దాన్ని పదునెట్టాంబడి అని పిలుస్తారు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క దానికి సూచన కింద కూడా ఉన్నాయి మనకు. నవగ్రహాలు, సూర్యచంద్రులు, దుర్గా, ఇలా మనకు అవన్నీ ఎన్నో ఉన్నాయి, 18. అవునా?
అవును.
అయితే దీంట్లో ఎవ్వరికి తెలవని ముఖ్యమైన రహస్యం ఏంటిదయ్యా అంటే అసలు ఈ పడి పూజ అనేది ఇంకో ఇద్దరికి ఇష్టమైనటువంటిది. ఎవరికది? పరమేశ్వరుడికి, పార్వతీదేవికి. పరమేశ్వరుడికి, పార్వతీదేవికి.
పార్వతీదేవి.
పరమేశ్వరుడికి 12 మెట్లు పెట్టి పదునెట్టాంబడి పూజ అనేటువంటిది ఆచరించేది. అమ్మవారికి 9 మెట్లు పెట్టేసేసి ఆచరించేది. అందుకోసం తండ్రి దాంట్లో నుంచి 3 తొలగించి తల్లిది తండ్రిది కలుపుకొని 18గా మార్చుకున్నాడు అయ్యప్ప, ఇద్దరి కలిపి. అందుకోసమే ఏంటి అని అంటే ఈయనే ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి యొక్క విధానంలో హరిహరాసుతుడా అయ్యప్ప అని అంటారు. అవునా?
అవును.
హరిహరానంద చిత్త శుద్ధనయననే స్వామియే శరణమయ్యప్ప. అవునా తల్లి?
అవునండి.
అందుకోసం ఏంటి అంటే ఈ కార్తీక మాసంలో మనకి ఇది ఒక పాట కూడా ఉండేది. కార్తీక మాస ఉదయం అయ్యప్ప భక్త పరితం మణికంఠనామం శరణు ఘోషితం అనేటువంటి ఒక పాట కూడా ఉండేది. అద్భుతంగా మన ఉన్ని కిషన్ గారు పాడారు ఇది.
అయ్యప్ప అభయం అనేటువంటి దాంట్లో అద్భుతమైన పాట ఏదంటే, కార్తీక మాసం వచ్చింది అని అంటే హరిహరుని ఇద్దరిని పూజించడమే కాకుండా వారి కుమారుణ్ణి కూడా ఆరాధనాధికంలో ఉంటారు. కాబట్టి ఇంకా మంచి చల్లటి వ్యవస్థ, చల్లటి నీరుగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఏదైనా అద్భుతమైనటువంటి వాతావరణం ఉండేది కార్తీక మాసంలో ప్రారంభమవుతుంది. అందుకోసమే ఆ కార్తీక మాసం ప్రారంభంతోనే ఈ మూడు శక్తులు కలిసి ఎంతోమంది ప్రజలకే కానివ్వండి ఉన్నత అనుగ్రహాన్ని ఇచ్చి, ఇప్పుడు కొంతమంది ఎన్నో రకాల సమస్యల్లో ఉంటారు. అరే ఈ ఒక్కసారి నా మాట విని అయ్యప్ప దీక్ష తీసుకోరా, నీకు చాలా మంచి జరుగుతుంది, నీకు మంచి జరగకపోతే నన్ను అను అని అంటారు.
అంటారు.
అలా వినేసి నమ్మి అయ్యప్ప మాలలు వేసుకున్న ప్రతి ఒక్కరికి చూడండి ఎంతటి అనుగ్రహం. ఇక తర్వాత కొంతమంది ఏం చేశారంటే ఆ అయ్యప్ప యొక్క శక్తి అనుగ్రహాలతో మిగిలిన దేవుళ్ళను కూడా అంటే వెళ్తూ ఉంటారు, పూజలు చేస్తుంటారు. కానీ బుధవారం వచ్చిందా అయ్యప్ప దర్శనం చేసుకోకుండా ఉండరు తల్లి.
ఇప్పుడు ఒక మాట కూడా విన్నానండి. కొంతమంది దీక్షలు అంటూ వేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ టైం వేసుకున్న, ఫస్ట్ టైమే అనుకోండి, వేసుకున్న తర్వాతకి మాల నాకు కలిసి రాలేదు, దీక్ష కలిసి రాలేదు అని అంటూ ఉంటారు. అది నిజంగా మనం చేసుకున్న పూజా విధానంలో అలా ఉంటుందంటారా, లేకపోతే వాళ్ళ అపోహ అంటారా?
తీసుకున్నటువంటి దీక్షాలోపం. అదేంటండి, దీక్ష అనేది నియమంగానే ఉంటున్నాం కదా, చేసుకుంటున్నాం కదా అంటే, పూర్వము చూడు తల్లి, ఒక వ్యక్తి దీక్ష తీసుకున్నాడంటే కన్యస్వామి దగ్గర నుంచి మొదలుకొని వాళ్ళందరూ ఎక్కడ ఎవరి దగ్గర ఉండేది, గురుస్వామి ఎవరో గురుస్వామితో ఉండేసి పీఠానికి నువ్వు పెట్టిన పీఠం ఏదైతే ఉందో ఆ పీఠం దగ్గర కూర్చొని పూజాధికాలు గావించి ఉండే తీరులో ఉంచాలి. ఎందుకనంటే స్వామివారి మూల మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఉదయము సాయంత్రము చన్నీళ్ళ స్నానము ఆచరించాలి. నువ్వు ఎప్పుడైనా వాష్రూమ్ పోయి వచ్చినా చన్నీళ్ళ స్నానం చేయాలి. ఇంకొకటి ఏంటి అని అంటే గేటు దాటి 4 అడుగులు బయట వేసేసి మళ్ళీ లోపలికి వచ్చినావా స్నానం చెయ్యాలి. దీక్షలను బయటికి వెళ్ళొచ్చావంటేనే స్నానం చేయాలి అసలు. కానీ ఇప్పుడు పాటించే వాళ్ళు ఉన్నారా?
లేదు, తక్కువ.
లేరు. చెప్పే అసలైన గురువు ఉన్నాడా? లేరు. ఎంతసేపు ఏంటి అని అంటే ఆ దీక్ష వేసామా పంపించానా, దీక్ష వేసామా పంపించామా, వాడికి ఏదో 4 కూర్చోబెట్టి ఈ పూజ ఎలా ఆచరించాలి, కనీసం శరణు ఘోష ఎలా చదవాలి, నీకు చదువు రాదు, చదువు రాకుండా నీవు దీక్ష తీసుకున్నావు, దాన్ని ఎలా ఆచరించాలి, ఉన్న గురువు ఎవరైతే ఉన్నారో గురువుతో ఉండాలి, శరణు ఘోష వెయ్యాలి, శరణు ఘోష వినాలి, చదవాలి, అన్ని చెయ్యాలి. ఈ విధంగా నీవు ఆచరించు, నీకెందుకు దోషం వస్తుంది తల్లి?
అదే కొంతమంది ఇళ్లలో ఏదైనా కొన్నిసార్లు సంఘటనలు అంటూ జరుగుతూ ఉంటాయి మాల వేసుకున్న సమయంలో.
ఇదే సమస్య తల్లి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే సమస్య ఇదే. మాల వేసిన గురువులకు కొంతమంది అంటే ఇప్పుడు మూడోసారో, నాలుగోసారో, ఐదోసారో, పదోసారో, పదకొండోసారో, పద్దెనిమిదోసారో ఇలా వేసుకున్న గురువులు ఉంటారు కదా. ఎందుకనంటే వాళ్ళకి ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేది మొత్తం తెలుసు.
తెలుసు, విధానం తెలుస్తుంది.
ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, ప్రస్తుతం నడుస్తున్నటువంటి అయ్యప్ప దీక్షలో కొంతమంది ఉదయం పూట అసలు క్షీరమే అంటే పాలు తీసుకోవాలి, లేదా 2 అరటి పళ్ళు తీసుకోవాలి ఉదయం పూట, అంతే. ఇవి తప్ప వేరే ఏం తినకూడదు. మధ్యాహ్నం భిక్ష చేయాలి. సాయంత్రము అల్పాహారము. అల్పాహారం అంటే ఏంటి తల్లి?
ఇంకా కొంచెమే తీసుకోవడం, ఏదైనా.
కొంచెమే భోజనంగా టిఫిన్ లాంటిది తీసుకోవాలి, లేదా పండ్లు తీసుకోవాలి. కానీ ఇక్కడ ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ యొక్క స్థితిగతుల్లో సాయంత్రం పూట స్నాక్స్ కూడా తింటున్నారు అయ్యప్పలు. స్నాక్స్ తినమని ఎక్కడైనా ఉందా?
లేదు.
స్నాక్స్ అంటే ఏంటి? మిరపకాయ బజ్జీలు.
ఒక సమయం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, ఇంకా లేదంటారా?
ప్రొద్దున కూడా లేదు తల్లి.
ఆహా!
మనకు పూర్వం ఒకటే ఉంది, ఏకకాలో భుక్తి మహాయోగి. అంటే నువ్వు ఒక దీక్షలో తీసుకున్నప్పుడు, ఒక దీక్షగా ఉన్నప్పుడు నిన్ను ప్రతి ఒక్కరు ఒక అయ్యప్పలాగా, హనుమంతుల్లాగా, దుర్గాలాగా భావిస్తూ ఉంటారు.
అవును.
అంటే అప్పుడు నువ్వు ఎవరివి? ఒక యోగి కిందనే కదా అర్థం. ఏకకాలో భుక్తి మహాయోగి, ద్వికాల భుక్తి అధమధ్యమం, త్రికాల భుక్తౌ మహారోగినాం అన్నది శాస్త్రం. అంటే నువ్వు ఏకకాల భుక్తి చేస్తున్నప్పుడు నువ్వు ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందేవాడివి కాబట్టి నువ్వు ఎంత నిష్ఠగా, ఎంత నియమంగా ఉండాలి. ఇంకొంతమంది దీక్ష తీసుకుంటున్నామనేసరికి అంటే మేము కొంతమందికి వేశాం కాబట్టి చెప్తున్నారా? రేపు నేను దీక్ష తీసుకుంటున్నా అంటే వాళ్ళ రాత్రి వచ్చేస్తాడు, పుష్టిగా తాగుతాడు. ప్రొద్దున మాకు మాల వెయ్యాలంటే చిరాకు వచ్చేది, నోరు తెరుస్తే అదే వాసన వస్తూ ఉన్నది. గోత్రం అడగాలన్న అసలు ఏం చేయగలుగుతాం అప్పుడు?
అవును.
అప్పుడు ఏం చేసేదంటే నేనే మా నాన్నగారు సర్లే ఏదో చూసి చూడనట్టుగా మాల వేసేసేది. నేను ఒకటే చెప్పేది, నాన్న ఒక మాల ధారణ వెయ్యాలి అనుకుంటే ముందు వారం రోజుల నుంచే నిష్టగా ఉండాలి. నేను నీకు మాల వెయ్య, నువ్వు వారం రోజులు ఎప్పుడైతే ఇలా ఉంటావో అప్పుడు వచ్చి నా దగ్గరికి రా, నేను నీకు మాల వేసేటివాడు.
అంతే.
అలా మాల వేశా. అసలు ఆ తాగేటి వారికి మాల వాసన వచ్చేవాడు వేసుకోకూడదు. ఇంకొంతమంది ఇలా తీయగానే వెళ్ళేసి మళ్ళీ కూర్చోవడమే బార్లల్లో.
ఒక్కరోజు అవ్వకుండానే.
ఇంకా నువ్వు తీసుకున్న దానికి ఫలితం ఏముంది? దానివల్ల నీకు అరిష్టమే కదా పట్టుకుంది.
అవును.
ఎప్పుడైతే దీంట్లో ఉండే పూర్తి నియమాలను నువ్వు నీ గురువు దగ్గర తెలుసుకొని ఎప్పుడైతే దాన్ని ఆచరించావో, ఆచరించినప్పుడు కదా నీకు ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వస్తుంది. మొదటిసారి నేను వేసుకున్నా నాకు మంచి జరగలేదంటే నువ్వు చేసింది తప్పు చేసావు.
ఉండే విధానంలో తప్పుంటే.
తప్పున్నది కాబట్టే నీకు పడలేదు. తప్పు ఉండకపోతే నీకెందుకు పడుతుంది?
అవును.
అవునా కదా?
ఇదొక్కటే ఆచరించి నిష్కలమైన భక్తితో స్వామివారి యొక్క ఆరాధనతో నిత్య శరణు ఘోషతో స్వామివారి యొక్క అష్టోత్తరాలతో నీవు స్వామివారికి నీ మనసుని అర్పించి చెయ్యి. ఆ స్వామివారు నిన్ను ఎలా కాపాడాలో ఆ విధంగా కాపాడతాడు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు మాకు. అంటే ఇప్పుడు మనకి కార్తీక మాసం వస్తుంది కాబట్టి చాలామంది మాలలు దీక్షలు వేసుకుంటూ ఉంటారు. మీ ద్వారా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయకూడదన్న విషయం వాళ్ళకి తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ.